సందర్శకులు, ధర్మ ప్రేమికులు, దేశభక్తులు అందరికీ సాదర వందనం. ఈ దేవయానం ఛానల్ అంటే వాహిక ఏర్పడి ఐదేండ్లకు పైన అవుతున్నది. ప్రధానంగా వైదిక సాహిత్యము, వైదిక మహర్షులు తెలియజేసినటువంటి సార్వజనీనమైన, సార్వకాలికమైన, సార్వత్రికమైన సార్వభౌమ సత్యాన్ని తెలియజేయడం కోసమే ఈ దేవయానం యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో ఒకటి మాట్లాడి ఎలాగో ఒకలా భక్తులను పెంచుకోవడం కోసం కాదు, అందరినీ మెప్పించడం కోసం కూడా కాదు. కేవలము సత్యము, ధర్మము, న్యాయము ఈ మూడింటిని నా చేతనైనంత వరకు ప్రజలకు అందించడానికే ఈ దేవయానాన్ని ఏర్పాటు చేశాము. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, సత్యాన్ని ప్రియంగా చెప్పాలనే ఒరవడిలో నడుస్తున్నాము. దయచేసి కేవలము దీన్ని చూసి విని గ్రహించడమే కాకుండా అందరికీ తెలియజేయండి, ఎంతోమందిని ఇందులో చేర్పించండి, ఎందరెందరికో ఈ సందేశాన్ని అందించండి. ఇది ఒక వ్యక్తి చేస్తున్న పోరాటం కాదు, వ్యక్తి మనుగడ కోసం చేస్తున్నది కాదు. ఇది సత్యం, ధర్మం, న్యాయం అనే వేదాలు బోధించినటువంటి నిత్యమైన నియమాల కోసం, శాసనం కోసం చేస్తున్నటువంటి పోరాటం. సరైనటువంటి సద్విమర్శతో కూడిన సూచనలు, సలహాలు ఇవ్వండి. ఇంకా మెరుగైనటువంటి సందేశాలు, ఉపదేశాలు పొందడానికి తోడ్పడండి. గుడ్డి నమ్మకాలను, మూఢాచారాలను, అతార్కికతను, దేశద్రోహాన్ని, ధర్మ నాశనాన్ని అడ్డుకోవడానికి, ఆపేయడానికి, తెలియజేయడానికి ఈ ఛానల్ నడుస్తున్నది.
ఎవరో ఒకరికి, ఏదో ఒక పార్టీకి, ఏదో ఒక వ్యక్తికి భజన చేయడానికి, తాన తందాన పాడడానికి కాదు. కాబట్టి సహృదయతతో అర్థం చేసుకొని సానుకూలమైన సలహాలు ఇవ్వండి. ఇంకా మీకు చేతనైతే ఆర్థికంగా కూడా సహాయం చెయ్యండి. మీకు శక్తి ఉంటే, ఉత్సాహం ఉంటే మీ ఊరిలో, మీ పట్టణంలో, మీ వీధిలో ఈ వేద ప్రచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. తప్పకుండా మేము వస్తాము. లేదా మీరు వీలు చూసుకొని మా దగ్గరకు రండి. మరి ధర్మ విషయమైనటువంటి సందేహాలను అడిగి తెలుసుకొని మీరు ధర్మ మార్గంలో పురోగమించండి. కాబట్టి ఈ దేవయానము అంటే దేవతల యొక్క మార్గం కనుక గురువులు, స్వాములు, సన్యాసులు, తపస్సులు, యోగులు, ఉత్తములు, మహాపురుషులు, మహాత్ములు అందరూ వెళ్ళిన మార్గమే దేవయానము. ఆ మార్గంలో కూడా మనము ఎంతో కొంత ఈ జన్మకు నడవాలని, ముందుకు సాగాలని, అందుకు ఈ ఛానల్ దోహదం చేస్తుందని భావిస్తున్నాను. తప్పకుండా మీరందరూ కొత్త వారికి, మీ చుట్టూ ఉన్నవారికి ఈ సందేశాన్ని అందించండి. ఇది కేవలము వేదాలలోని ఉపదేశమే తప్ప సొంత పైత్యం ఏమీ లేదు. కాబట్టి వేదాలను సరళంగా, సహజంగా, సర్వజనామోదంగా అందించడం కోసం ఈ ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి ధార్మికులందరూ, భారతీయులందరూ, తెలుగువారందరూ సహకరించాలి. అందుకే లైక్ చేయండి అంటే ఆమోదించండి, షేర్ చేయండి, భాగస్వామ్యం కల్పించండి, సబ్స్క్రైబ్ చేయండి, చందాదారులుగా మారండి. అలాగే కామెంట్ చేయండి అంటే వ్యాఖ్యానం చేయండి, మీ వాక్యాన్ని ఇవ్వండి. కాబట్టి భక్తులు, ధార్మికులు అందరూ కూడా ఇది మీదిగా భావించి మీ వంతు సహకారం ఇస్తారని, ఇవ్వాలని అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా, నైతికంగా, ధార్మికంగా, ఇంకా ఎలాగైనా సరే మీరు తోడ్పడి ఈ వేదమాత సందేశం ఇంటింటా, ఊరూరా ప్రతి హృదయంలో చేరాలని, చేర్చాలని కోరుతున్నాము. అందరికీ మరొకసారి వందనం, ధన్యవాదాలు.